ఏపీలో విచిత్ర రాజకీయ పరిస్థితులు నెలకొన్నాయి. ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీని నిర్వీర్యం చేసే ప్రయత్నం ఏపీలో జరుగుతుంది. ఈ విషయంలో రాజకీయ వికృత క్రీడ నడుస్తోంది. వైసీపీకి వ్యతిరేకంగా అన్ని రకాల ప్రయోగాలు చేస్తోంది కూటమి. వైసీపీని ఎలా పలుచన చేయాలో ఆలోచన చేస్తోంది. అందుకు ఏ చిన్న అంశాన్ని విడిచిపెట్టడం లేదు. ప్రధానంగా వైసీపీ నుంచి ఫిరాయింపులను ప్రోత్సహించాలని భావిస్తోంది. ఇప్పటికే వైసీపీ ఎమ్మెల్సీలు పార్టీని వీడారు. రాజ్యసభ పదవులను సైతం వదులుకున్న వారు ఉన్నారు. ఈ పరిస్థితి చూస్తుంటే వైసీపీపై ఎంతటి జుగుప్సాకర రాజకీయ క్రీడకు తెరతీశారో అర్థమవుతోంది. TDP లోకి వెళ్లే వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరు? ఓ ఇద్దరు ఎమ్మెల్యేలు సైకిల్ ఎక్కుతారని ప్రచారం సాగుతోంది. అందులో రాయలసీమ నుంచి ఒకరు, ఉత్తరాంధ్ర నుంచి మరొకరు అని టాక్ నడుస్తోంది. ఈ ఎన్నికల్లో వైసీపీ గెలిచింది కేవలం పదకొండు స్థానాలు మాత్రమే. జగన్తో పాటు పెద్దిరెడ్డి, బూచేపల్లి శివ ప్రసాద్ రెడ్డి లాంటి వారు మాత్రమే అత్యంత నమ్మకస్తులు. మిగతా వారు ఎక్కువగా రిజర్వ్డ్ నియోజకవర్గాల నుంచి గెలిచిన వారే. దీంతో వారిపైనే అనుమానాలు పెరుగుతున్నాయి. రకరకాల ప్రచారం నడుస్తోంది. అయితే గత అనుభవాల దృష్ట్యా ఎమ్మెల్యేలు జంప్ అవుతారన్న అంశాన్ని లైట్ తీసుకుంటున్నారు. ఏదైనా సాధ్యమేనని చెబుతున్నారు. ఇప్పటికే ముగ్గురు రాజ్యసభ సభ్యులు, నలుగురు ఎమ్మెల్సీలు పదవులను సైతం వదులుకున్నారు. పార్టీకి రాజీనామా చేశారు. దీంతో ఇప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలపై అనుమానాలు ప్రారంభమయ్యాయి. ఉత్తరాంధ్రలో వైసీపీ గెలిచింది రెండు స్థానాల్లోనే. ఆ రెండు సీట్లు కూడా ఉమ్మడి విశాఖ జిల్లాలోనివి. పాడేరు నుంచి మత్స్యరాస విశ్వేశ్వరరాజు, అరకు నుంచి మత్స్యలింగం ఎమ్మెల్యేలుగా గెలిచారు. ఇద్దరు ఎస్టీ ఎమ్మెల్యేలే. అయితే వైసీపీకి వీర విధేయత ఉన్నారు. పదే పదే తాము జగన్ వెంట నడుస్తామని చెబుతున్నారు. అయితే TDP లో ఈ ఇద్దరిలో ఎవరు చేరుతారు అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. అయితే వీరు ఒక సెంటిమెంట్ ను గౌరవించి వైసీపీలో కొనసాగే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. వైసీపీ నుంచి ఫిరాయించిన వారు ఇక్కడ గెలవడం అసాధ్యం. రెండు వేల పద్నాలుగులో పాడేరు నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచారు గిడ్డి ఈశ్వరి. తర్వాత TDP లోకి ఫిరాయించారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోయారు. కూటమి ప్రభంజనంలో సైతం ఈశ్వరి గెలవలేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అరకు ఎంపీ కొత్తపల్లి గీతది అదే పరిస్థితి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ తరపున ఎంపీగా అరకు పార్లమెంటు స్థానం నుంచి గెలిచారు. అటు తర్వాత బీజేపీలోకి ఫిరాయించారు. గత రెండు ఎన్నికల్లోనూ ఓడిపోయారు. వైసీపీ నుంచి ఫిరాయించిన వారు ఎట్టి పరిస్థితుల్లో ఏజెన్సీలో గెలవరని ఒక సెంటిమెంట్ నడుస్తోంది. అందుకే ఇద్దరు ఎమ్మెల్యేలు పార్టీలో కొనసాగుతారని తెలుస్తోంది.